మరోవైపు మాజీ సీఎం కేసీఆర్ పైన బండి సంజయ్ విమర్శలు గుప్పించారు. బీజేపీని గతంలో కేసీఆర్ చులకనగా మాట్లాడారని, ఒక్క ఎంపీ సీటు కూడా రాదని హేళన చేశారని, అయితే తాము 8 గెలిచాం, వాళ్ళకొక్క ఎంపీ సీటు కూడా రాలేదని, ఇప్పుడు బీఆర్ఎస్ ఎంత అని మేము అడుగుతున్నామంటున్నారు బండి.
బీఆర్ఎస్ పార్టీ ఏముంది చెప్పరా? బీఆర్ఎస్ పార్టీ చెప్పరా? 8 పార్లమెంట్ స్థానాలు మేము గెలిచాం, వాళ్ళు 0. అప్పుడు కేసీఆర్ గిది అన్నాడు కదా, బీజేపీ ఏముంది అన్నాడు. ఇప్పుడు నేను అంటాను మీది ఏముంది అని నేను అంటున్నా. ఇప్పుడు మాది గింత పార్టీ అన్నావు, మేము కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా మరి గింత పార్టీ అన్నావు. ఇప్పుడు నీదెంత పార్టీ? నీ గింత పార్టీ నీది. నేను అహంకారంతో మారతలేను. కేసీఆర్ గారు ఇంతకుముందు చాలా అవమానకరంగా మాట్లాడిండు. భారతీయ జనతా పార్టీని, భారతీయ జనతా పార్టీ నాయకులను హేళన చేసే విధంగా మాట్లాడాడు. కేంద్ర స్థాయి నాయకులను కూడా అవమానపరిచే విధంగా కేసీఆర్ గారు మాట్లాడారు. ఇప్పుడు డ్యామేజ్ కథ అడ్డం తిరిగిన లెక్క ఇప్పుడు ఆయనకే చుట్టుకొస్తుంది అది.